కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాలుగవ తిథిని చతుర్థి తిథిని నాగుల చవితి అని పిలుస్తూ ఉంటాం నాగులను పూజ చేస్తారు ఆ రోజున పావుకి పూజ పావుని ఇంటికి తెచ్చుకోవడం అన్నది సాధ్యమయ్యే విషయం కాదు కాబట్టి పావు ఉన్న చోటికే వెళ్లి పూజ చేస్తారు నాకు మీరు ఒక విషయం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి సాధారణంగా నాగుల చవితి చెయ్యేటటువంటి వాళ్ళు ఉండరు అన్ని వర్ణముల వారు చేస్తారు అందరూ తలస్నానం చేస్తారు చక్కగా పుట్టక పెడతారు ఏదో అందులో గుడ్డు వేస్తారు లేకపోతే చిల్మిలి వేస్తారు లేకపోతే చెల్లి వేస్తారు లేకపోతే ఆవు పాలు పోస్తారు ఆ పుట్ట చుట్టూ తిరుగుతారు పిల్లా పాపలతో నమస్కారం చేస్తారు ఇంటికి వచ్చేస్తారు పావుని పూజ చేసేటప్పుడు ప్రకటనంగా ఒక మాట అడుగుతారు పుట్ట దగ్గర నిలబడి ఎందుకు అడుగుతారు అంటే దానికి కారణం ఉంటుంది నాగమును దేవతగా భావన చేసి పూజ చేసి ఆ పుట్ట దగ్గరికి వెళ్లి అది తినే పదార్థములను ఆ పుట్టలో సమర్పణం చేసి ప్రదక్షిణం చేసి నమస్కరించి ఆ గోవుని ఒక అక్కడ ఉన్నటువంటి ఆ పావుని ఒక విషయం అడుగుతారు లౌకికంగా చాలా నాగరికమైనటువంటి ఏదో సంస్కృత భాషలో చెయ్యవలసినటువంటి శ్లోకములు కాకుండా చాలా తేలిక భాషలో అందరూ అడిగేటటువంటి రీతిలో అడుగుతారు అందుకే నాగుల చవితికున్న విశేషం ఏమిటంటే దానికి ఏదో సంస్కృత పూజా విధానం ఏమి ఉండదు వెళ్ళందులో పాలు పోసేస్తారు అక్కడ నిలబడి ఓ మాట్లాడుగుతారు నన్ను నేలు నా గన్న నా కులము నీలు నా ఇంటి నీలు నన్ను కన్నవారి నీలు నా అప్పులను ఏలు పడగ తొక్కితే పడవాడనుకోకు నడుము తొక్కితే నావాడనుకో తోక తొక్కితే తొలగితో వెళ్లిపో ఈ నూకల్ని పుచ్చుకో మూకల్ని ఈ నూకల్ని పుచ్చుకో మూకల్ని ఈ పిల్లల మూకల్ని ఈ సంతానకారకుడు నాగదేవత నాగదేవత అంటే సుబ్రహ్మణ్యుడు అందుకే పురుష వీర్యమునందుండేటటువంటి సంతానోత్పత్తి కారక కణములు సప్ రూపంలో తిరుగుతుంటాయి అని మనకి పెద్దలు చెప్తారు నేను ఈ మధ్య ఒక